అసలు దేవుడు ఎటువంటి లక్షణాలు గలవాడో మనం చూద్దాం. దేవుడు అనేవాడు ఎలాంటి లక్షణాలు కలిగిన వాడో మనం మొదటగా చూడాలి. ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు వచనం
ఏలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడునై ఉన్నాడు.
చాలు. నీ దేవుడైన యెహోవా దహించు అగ్ని అయి ఉన్నాడు అని చెప్తున్నాడు వాక్యంలో. దేవుడు ఎలాంటి వాడంటే దహించే అగ్ని లాంటి వాడంట మన దేవుడు. అంటే అగ్ని అంటే చాలామందికి భయం, ప్రమాదం జరుగుతుంది. అలాంటి అగ్ని వంటి దేవుడు అంట మన దేవుడు. అయితే దేవుడు అగ్ని లాంటి వాడు. మన దేవుడు అంటే ప్రపంచంలో ఉన్న మనుషులందరికీ ఆయన దేవుడిగా చెప్పుకున్నాడు. ఎవరైతే ఆయన అంగీకరిస్తారో అందరికీ ఆయన దేవుడిగా ఉంటాడు. అయితే ఈయన మనం ఒక్కరికే అని మనం చెప్పకూడదు, మనం ఒక్కరికే దేవుడని మనం అనకూడదు. అది దేవుని దృష్టిలో అది సరైనది కాదు, దేవునికి అది ఇష్టం ఉండదు. కానీ దేవునికి ఎప్పుడైతే ఇష్టపడతాడంటే ఆయన ప్రతి మానవునికి, బా ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి కూడా ఆయన దేవుడు. ఎవరైతే ఆయన దగ్గరికి వస్తారో వారందరినీ ఆయన అంగీకరిస్తానని బైబిల్లో దేవుడు చెప్పాడు. అయితే ఇప్పుడు ఇదే దేవుడు వాక్యం, దేవుడి మాట సత్యమైనది. ఇదే వాక్యాన్ని బైబిల్ అంతా కూడా దేవుడు చెప్పాడు. ఒక చోట ఒక మాట చెప్పి ఇంకో చోట బైబిల్లో ఇంకో మాట చెప్పలేదు. కానీ దేవుడు అదే మాటని బైబిల్ అంతా కూడా చివరి వరకు కూడా చెప్పుకుంటూ వచ్చాడు. ఆయన దహించు అగ్ని లాంటి దేవుడు. మనం చూద్దాం కొత్త నిబంధనలో హెబ్రీ పత్రిక పన్నెండు అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం చదువుకుందాం.
దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు.
మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. కొత్త నిబంధనలో కూడా బైబిల్ చివరికి వస్తుండగా కొత్త నిబంధన గ్రంథంలో కూడా రాయబడింది, మన దేవుడు దహించు అగ్ని లాంటి దేవుడు. అగ్ని అయి ఉన్నాడు, ఆయనే అగ్ని అయి ఉన్నాడు, దహించు అగ్ని అయి ఉన్నాడు. అంటే అగ్ని అంటే ఎంత ప్రమాదకరమైందో, దేవునితో చెలగాటలాడితే అది మనకు కూడా అంత ప్రమాదం అన్నమాట. దేవుని కోపం, ఆయన ఉగ్రత వచ్చిందంటే మనుషులందరూ నాశనం అయిపోతారు. బైబిల్లో దేవుడు కోపం వచ్చినప్పుడు భూమి మీద ఉన్న మనుషుల్ని చాలా మందిని ఆయన నాశనం చేశాడు. అలాగే ఆయన కోపానికి మనుషులందరూ బలైపోతున్నారని యేసుక్రీస్తు ప్రభు ఈ మనుషులందరి కోసం, పాపాలన్నిటి కోసం, మనందరి పాపాల కోసం సిలువ మీద మరణిస్తూ మన పక్షంగా ఈ మనుషుల్ని క్షమించమని దేవునితో యేసు ప్రభు ప్రాధేయపడుతున్నారు అన్నమాట.